IPL 2025 సీజన్లో రాజస్థాన్ రాయల్స్ మరో విజయాన్ని అందుకుంది. శనివారం ఏకపక్షంగా సాగిన మ్యాచ్లో సమిష్టిగా రాణించిన రాజస్థాన్ రాయల్స్ 50 పరుగుల తేడాతో పంజాబ్ కింగ్స్ను చిత్తు చేసింది. ఈ సీజన్లో పంజాబ్ కింగ్స్కు ఇదే తొలి పరాజయం. రాజస్థాన్ రాయల్స్ నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్లకు 205 పరుగులు చేసింది. యశస్వి జైస్వాల్ హాఫ్ సెంచరీతో రాణించగా రియాన్ పరాగ్, కెప్టెన్ సంజు శాంసన్ కీలక ఇన్నింగ్స్ ఆడారు. పంజాబ్ కింగ్స్ బౌలర్లలో లాకీ ఫెర్గూసన్ 2 వికెట్లు తీయగా అర్షదీప్ సింగ్, మార్కో జాన్సన్ తలో వికెట్ పడగొట్టారు. చేసింగ్లో పంజాబ్ కింగ్స్ 20 ఓవర్లలో 9 వికెట్లకు 155 పరుగులే చేసి ఓటమి పాలైంది. నేహాల్ వధేరా, గ్లెన్ మ్యాక్స్వెల్ టాప్ స్కోరర్లుగా నిలిచారు. రాజస్థాన్ రాయల్స్ బౌలర్లలో జోఫ్రా ఆర్చర్ 3 వికెట్లు తీయగా సందీప్ శర్మ, మహేష్ తీక్షణ రెండేసి వికెట్లు పడగొట్టారు. కుమార కార్తికేయ, వానిందు హసరంగాలకు చెరో వికెట్ దక్కింది. అయితే ఈ మ్యాచ్లో ఆర్చర్ బౌలింగ్ అందరినీ ఆకట్టుకుంది. అందుకంటే ముఖ్యంగా ఆర్చర్కు సంబంధించి ఒక వీడియో కూడా వైరల్గా మారింది. తమ టీం బ్యాటింగ్ చేస్తుంటే ఆర్చర్ డ్రెస్సింగ్ రూమ్లో హాయిగా ఓ కునుకు తీశాడు. దుప్పటి కప్పుకుని మరీ పడుకున్నాడు. లేచాక బౌలింగ్ వచ్చి స్టంప్స్ లేపేశాడు. మొదట ఇన్నింగ్స్లో 14వ ఓవర్ సమయంలో రాజస్థాన్ రాయల్స్ డ్రెస్సింగ్ రూమ్లో దుప్పటి కప్పుకొని నిద్రపోతున్న ఆర్చర్ కెమెరా కంటికి చిక్కాడు. ఆ తర్వాత లేచి బ్యాటింగ్కు సిద్ధమైన ఆర్చర్కు అవకాశం రాలేదు. రాజస్థాన్ 20 ఓవర్లలో 4 వికెట్లకు 205 పరుగులు చేసింది. కానీ బౌలింగ్లో మాత్రం అదరగొట్టింది. ఇన్నింగ్స్ ఫస్ట్ ఓవర్ వేసిన ఆర్చర్ ప్రతాపం చూపించాడు. పంజాబ్ కింగ్స్ చేజింగ్లో ఆర్చర్ ఫస్ట్ ఓవర్లోనే అదరగొట్టి రాజస్థాన్ రాయల్స్ విజయానికి బాట వేశాడు. యంగ్ ఓపెనర్ ప్రియాంష్ ఆర్యను ఇన్నింగ్స్ ఫస్ట్ బాల్కే ఆర్చర్ బౌల్ చేశాడు. అదే ఓవర్ లాస్ట్ బాల్కు సూపర్ ఫామ్లో ఉన్న పంజాబ్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ను స్టంప్స్ లేపేసి ఆ టీంను చావు దెబ్బ కొట్టాడు. ఈ మ్యాచ్లో ఆర్చర్ 3 వికెట్లు తీశాడు. అతను చెలరేగడానికి నిద్రే కారణమని ఫ్యాన్స్ కమెంట్స్ చేస్తున్నారు. ఐపీఎల్లో ఇన్నింగ్స్ ఫస్ట్ ఓవర్లో ఆర్చర్కు ఘనమైన రికార్డు ఉంది. గత కొన్నేళ్లుగా గాయాలతో బాధపడుతున్న ఈ ఇంగ్లాండ్ పేసర్ ఐపీఎల్లో ఇన్నింగ్స్ మొదటి ఓవర్లో 13 సార్లు బౌలింగ్ వేశాడు. 5.75 సగటుతో 3.53 ఎకానమీ రేట్తో 8 వికెట్లు తీశాడు. టోర్నమెంట్లో కనీసం 5 సార్లు మొదటి ఓవర్ బౌలింగ్ చేసిన 106 బౌలర్లలో ఆర్చర్ కంటే మెరుగైన ఎకానమీ ఉన్న బౌలర్ మరెవరూ లేరు. సన్ రైజర్స్పై ఏకంగా 76 పరుగులిచ్చి చెత్త రికార్డ్ తన ఖాతాలో వేసుకున్న ఆర్చర్ గత 2 మ్యాచ్లలో మాత్రం అదరగొట్టాడు.